నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి మోకరించి రహస్య స్థలమందు ఉన్నటువంటి నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనంటే వ్యక్తిగత ప్రార్థన అది ఎంతో చాలా క్రైస్తవుడికి ఇంపార్టెంట్. నువ్వు ప్రభువు నమ్మినట్లయితే, దేవుణ్ణి ఎందు విశ్వాసం ఉంచినట్లయితే, అందరితో కలిసి ప్రార్థన చేయటం వేరు, అలాగే మందిరంలో ప్రార్థన చేయటం వేరు. వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనది, అలాగే దేవునికి బహు ఇష్టమైనది ఏంటి అని అంటే, రహస్యమందు చూచున్న నీ తండ్రికి నువ్వు ఒంటరిగా గదిలోనికి వెళ్ళి వ్యక్తిగతంగా ప్రభుతో మాట్లాడటం, అనగా ప్రార్థన చేయటం. ఈ ప్రార్థన ప్రభు వింటాడు. ఎందుకనంటే నీ హృదయాన్ని ఆయన సన్నిధిలో నువ్వు కుమ్మరించి నీ భారము, అలాగే నీ అవసరత, అలాగే నువ్వు ఏం కావాలనుకుంటున్నావో ప్రభువుకి తేటతెల్లముగా స్పష్టముగా చెప్పే గొప్ప అవకాశం. ఫ్రెండ్స్, మరి ఆ వ్యక్తిగత ప్రార్థన తండ్రికి మీరు చేయాలని ప్రభు కోరుకుంటున్నారు. ఆ ప్రార్థన ద్వారా మీ జీవితాల్లో మీ ఆశ దేవుడు తీరుస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Praise Jesus.